ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి వాళ్ళకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శని అనేది లాస్ట్ స్టేజ్లో ఉన్నది, అంటే మూడో మూడో ఫేజ్లోకి వచ్చేసింది మార్చి ఇరవై తొమ్మిది నుంచి. ఈ మార్చి ఇరవై తొమ్మిది నుంచి మూడో ఫేజ్లోకి వచ్చేయటం అంటే ధనస్థానంలో ఉన్నాడు ఇప్పుడు శని భగవానుడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ ధనస్థానంలో ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఈ ధన సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా ఎక్కువయ్యాయి. మార్చి ఇరవై తొమ్మిది దాటిన తర్వాత నుంచి ధన సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా ఎక్కువయ్యాయి కుంభరాశి వాళ్ళకి. అంటే బాగా సంపాదించే వాళ్ళు కూడా మీరు కష్టపడుతున్నప్పటికీ కూడా తగినంత ఆదాయం మీకు రావటం లేదు. కష్టపడి విపరీతంగా ఎఫర్ట్స్ పెడతారు, ఇరవై నాలుగు గంటలు కూడా గొడ్డు చాకరీ చేస్తారు, అయినప్పటికీ కూడా మీకు సరైన ఆదాయం రావట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా ఆదాయం ఖర్చు అయిపోవటం, ఏది మిగలకపోవటం, అనవసర ఖర్చులు మీ నెత్తి మీదకి వచ్చి కూర్చోవటం, అనవసరంగా మీరు ధన వ్యయం చేయటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా కుంభరాశి వాళ్ళు బాధపడుతున్నారు. ఇది ఇలాగుంటే మరొక పక్క కుటుంబ సమస్యలు, కుటుంబ సమస్యలు ముఖ్యంగా బంధువులు మిమ్మల్ని దూరం పెట్టడం, బంధువులు మిమ్మల్ని ద్వేషంతో ద్వేషంతో మిమ్మల్ని టార్గెట్ చేయటం, మీ మీద నిందలు వేయటం, మీ మీద ఏదో ఒక రకమైన ఆరోపణలు చేసి మిమ్మల్ని బ్యాడ్గా పాప ప్రాపగండా చేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్న ప్రస్తుత రోజులు ఇవి కుంభరాశి వాళ్ళకి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళకి ఒకటే ఒకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఆ గురుడు మిథునంలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఏదో విధంగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు ఈ సంవత్సరం అంతా కూడా కుంభరాశి వాళ్ళని. ఆర్థికంగా ముఖ్యంగా మీకు డబ్బు సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ డబ్బు సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఆ సమయానికి ఏదో విధంగా ఆ డబ్బు సమస్య తీరుతుంది. మీకు ఇంకో రకంగా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆర్థిక సమస్యలు ఉన్నాయనుకోండి, ఆర్థిక సమస్యలు ఏదో రకంగా మీకు తీరడానికి అవకాశం ఉంటుంది. అంటే గు గురుడు మిమ్మల్ని ఒక బ్యాక్ బోన్ కింద ఆయన ఈ కుంభరాశి వాళ్ళని ఈ సంవత్సరం అంతా కూడా కాపాడుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఏదో విధంగా డబ్బులు చేతికి అందుతూ ఉంటాయి, ఏదో విధంగా వాళ్ళకి డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో విధంగా అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతగా రాకపోవచ్చు. ఎందుకంటే గురుడు ఇక్కడ సామాన్య ఫలితాలనే ఇస్తాడు. పంచమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యమైన ఫలితాలనే ఇస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఆదాయం విషయంలో వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండదు. అంటే సమస్యలు ఉంటాయి, అయినప్పటికీ కూడా ఆ సమస్యలు ఏదో రకంగా వాళ్ళకి తీరడానికి ఎక్కువగా అప్పు చే అప్పు చేసన్నా లేకపోతే ఎవరైనా ఇచ్చన్నా ఏదో విధంగా ఆ సమస్య అక్కడి నుంచి గట్టెక్కేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. జన్మరాశిలో రాహు ఉన్నాడు. మే పద్దెనిమిది నుంచి జన్మరాశిలోకి రాహు వచ్చాడు. ఈ జన్మరాశిలోని రాహు మిమ్మల్ని స్థిమితంగా ఉండనివ్వడు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన మానసికమైన బాధ, ఏదో ఎప్పుడు ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఎప్పుడు ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది మిమ్మల్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. అయినా ఖచ్చితంగా కూడా ప్రశాంతంగా ఉండనివాడు. ఈ ప్రశాంతంగా ఉండనివాడు. అలాగే ఏంటి మనం ఇంత కష్టపడుతున్నా మనం ఆదాయం రావటం లేదేంటి, మనం పోనీ వేరే వేరే రాంగ్ రూట్లోకి వెళ్దామా, రాంగ్ రూట్లోకి వెళ్ళి డబ్బులు సంపాదిద్దామా, రాంగ్ రూట్ అక్రమమైన చర్యలు చేద్దామా, అలా చేస్తే బాగా డబ్బులు సంపాదించ కదా, ఒక రకమైన ఇలా ఇటువంటి ఆలోచన, ఒక రాంగ్ గైడెన్స్ అనేది ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లోనే కుంభరాశి వాళ్ళు చాలా సమయస్ఫూర్తిగా ఉండాలి, సమయస్ఫూర్తిగా ఆలోచించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పుడు నిర్ణయాలు చేయకూడదు, ఆవేశపూరిత నిర్ణయాలు చేయకూడదు, అనాలోచితంగా మీరు నిర్ణయాలు చేయకూడదు. ఏదైనా సరే మీరు ఒక నిర్ణయాలు చేయలేని స్థితిలో ఉంటే ఖచ్చితంగా కూడా మీరు మీ వెల్విషర్స్ యొక్క సలహాలు సూచనలు పాటించడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కాలంలో శని భగవానుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తప్పుడు పనులు చేయటాన్ని ఆయన సహించడు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు నీతి నిజాయితీగా ఉండాలి. నీతి నిజాయితీగా ఉండకపోతే శని భగవానుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడు, ఖచ్చితంగా మీ మాడు పగలగొడతాడు. అందువల్ల అలాంటి ఆలోచనలు వచ్చినా కూడా వాటిని వాటికి దూరంగా ఉండండి, వాటిని దూరంగా పెట్టే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక సమస్యలు ధనస్థానంలో శని భగవానుడు ఉన్నాడు కాబట్టి ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే అడ్వాంటేజ్ ఏంటంటే పంచమంలో గురుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఏదో విధంగా మీకు ఉపశమనం లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ జన్మరాశిలోనే రాహు ఉన్నాడు కాబట్టి ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇప్పుడు అష్టమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వాహనాలు నడిపేటప్పుడు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వాహనాలు నడిపేటప్పుడు కానీ ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత మీరు ఎంత జా జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు లేకపోతే వాహనాలు నడుపుతున్నప్పుడు ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం రిపురోగగ్నం భావయే కుకటధ్వజం అనే మంత్రాన్ని, సుబ్రహ్మణ్య మంత్రాన్ని మీరు చదువుకుంటూ ఉండండి. వాహనాలు నడిపించేట నడిపేటప్పుడు ఖచ్చితంగా ఎంత ఎలాంటి ఒకవేళ మీరు ఏదైనా ప్రమాదాల్లో ఇరుక్కుని ఇరుక్కునే సమయం వస్తే దాని నుంచి ఆ మంత్రం ఖచ్చితంగా మిమ్మల్ని తప్పిస్తుంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది నూటికి నూరు పాళ్ళు నిజమైన మంత్రంగా మనం చెప్పుకోవచ్చు. ఈ మంత్రాన్ని పఠించండి. అలాగే ఆరోగ్యం కూడా బాగోలేని వాళ్ళు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఈ మంత్రాన్ని మీరు పఠించండి. అలాగే రుణాలతో, అప్పులతో బాధపడుతున్న వాళ్ళు, అప్పులతో బాధపడుతున్న వాళ్ళు కూడా మీరు అప్పులు ఎక్కువైపోయి విపరీతంగా కష్టాలను ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా నేను చెప్పిన ఈ మంత్రాన్ని మీరు పఠించటం వల్ల చాలా వరకు ఆ సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీనికి తోడు ప్రతిరోజు కూడా మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి, అంగారక స్తోత్ర పఠనం చేయాలి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి. ఓం సం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని మీరు పఠించండి. సుబ్రహ్మణ్య ఆలయానికి మీరు వెళ్ళండి. వెళ్ళి సుబ్రహ్మణ్య ఆలయంలో మీరు అర్చనాది అభిషేకాలు చేయండి. ఎర్రని ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే ఎర్రని పుష్పాలు, ఎర్రని పదార్థాలు నివేదించి స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు మీకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయి. ఒకవేళ అది చేయలేని వాళ్ళు ఓం సం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని మీరు వీలైన సార్లు పఠించండి. దీనికి తోడు ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయడం మంచిది. ఎందుకంటే ప్రస్తుత గోచార పరిస్థితి కుంభరాశి వాళ్ళకి చాలా గ్రహాలు అనుకూలంగా లేవు. ఎందుకంటే మనం పదిహేడవ తేదీ నుంచి రవి సప్తమ స్థానంలోకి వచ్చాడు. అలాగే రేపు ఇరవయో తేదీ నుంచి శుక్రుడు కూడా ఆయన షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అందువల్ల ఆల్మోస్ట్ చాలా గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా లేవు. ఒక చంద్రుడు తప్పించి, చంద్రుడు ఎలాగో రెండున్నర రోజులకు మారుతాడు కాబట్టి చంద్రుడిని పక్కన పెడితే మిగతా గ్రహాలన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి పెద్దగా అనుకూలంగా లేవు. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. మీకు వీలైతే నవగ్రహ హోమం చేయించండి. దీనికి తోడు సుశిక్షితులైన పండితుల చేత మీరు మీ యొక్క జాతక పరిశీలన చేయించుకోవడం కూడా మంచిది. మీ వ్యక్తిగత హోరోస్కోప్ వేయించుకోవడం కూడా చాలా వరకు మేలు చేస్తుంది. ఎందుకంటే వ్యక్తిగత హోరోస్కోప్లో ఉన్న గ్రహస్థితిని బట్టి మీ యొక్క ఫలితాలు ఉంటాయి కాబట్టి వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని ఆ మేరకు మీరు ఉపచారాలు చేయడం వల్ల చాలా వరకు కూడా మేలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా వరకు పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి మీరు తప్పించుకునే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.